ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి TTD దర్శన కోటా రిలీజ్ అవుతుంది. త్వరగా బుక్ చేసేయండి. హాయ్ అండి! తిరుమల దర్శనం ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళందరికీ సూపర్ ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెలకు సంబంధించిన అన్ని TTD దర్శనాలు మరియు గదుల కోట రిలీజ్ షెడ్యూల్ ఒకసారి క్లియర్గా చెప్తున్నా, మిస్ కాకండి. ఆర్జిత సేవలు Nov పద్దెనిమిది సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మారాధన ఉదయం పది గంటలకు లైవ్ అవుతుంది. ఎలక్ట్రానిక్ డిప్ Nov ఇరవై ఉదయం పది గంటల వరకు. సెలెక్ట్ అయితే Nov ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు లోపు పేమెంట్ చేయాలి. కళ్యాణోత్సవం మరియు ఇతర సేవలు Nov ఇరవై ఒకటి కళ్యాణోత్సవం, ఊంజల్, బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకారం, తెప్పోత్సవం ఉదయం పది గంటలకు రిలీజ్. వర్చువల్ సేవలు Nov ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు లైవ్. అంగప్రదక్షిణ Nov ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు. శ్రీవాణి దర్శనం Nov ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు. వృద్ధులు, విద్యాంగులు ఉచిత ప్రత్యేక దర్శనం Nov ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు. దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి కూడా వర్తిస్తుంది. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం Nov ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. తిరుమల మరియు తిరుపతి గదుల కోట Nov ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు. అన్ని టికెట్లకు TTD official వెబ్సైట్లో బుక్ చేసుకోండి. Website T T Devasthanams dot A P dot government dot in. Quick tip from me: మీకు ఏ సేవ కావాలో ముందే డిసైడ్ చేసుకొని రిలీజ్ టైంకి ఐదు నిమిషాల ముందే లాగిన్ అయిపోండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందే రెడీగా ఉండండి. ఓం నమో వెంకటేశాయ.